అందరికీ నమస్కారం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ మాట వినని రోజు లేదు కదా. ఇది రోజురోజుకీ శక్తివంతంగా మారుతోంది. మరి ఇలాంటి టైంలో మన ప్రత్యేకత ఏంటి? మనుషులుగా మనల్ని ఏది భిన్నంగా నిలబెడుతుంది? కేవలం లాజిక్, లెక్కలు మాత్రమేనా? లేదంటే మనలో వాటికి మించిన ఏదో ఒక శక్తి దాగి ఉందా? ఈరోజు మనం సరిగ్గా ఆ శక్తి గురించే మాట్లాడుకోబోతున్నాం. దాని పేరే ప్రాథమిక మేధస్సు. ఏఐ అస్సలు చేయలేని పనులను మనం ఎలా సులువుగా చేయగలమో చూద్దాం రండి. అవును, ఈ ప్రశ్న ఇప్పుడు మనందరి మెదళ్లలోనూ తిరుగుతూనే ఉంది. ఏఐ మన పనులను ఎంత సులభం చేసినా ఎక్కడో ఒక మూల చిన్న భయం, మరి మనకేం పనుంటుంది అని. నిజమే, స్పీడ్ విషయంలో మనం ఏఐతో పోటీ పడలేం, అది అసాధ్యం. మరి అలాంటప్పుడు మన అసలైన బలమేంటి, ఎక్కడుంది? ఈ విశ్లేషణలో మనం ఆ రహస్యాన్ని ఛేదించడానికి ప్రయత్నిద్దాం. సరే, అయితే మన ప్రయాణంలో మొదటి అడుగు వేద్దాం. అసలు మన మానవ మేధస్సు ఆధిక్యత ఎక్కడుంది? ఇక్కడ మనం ఎక్కువగా తర్కం అంటే లాజిక్ మీదే ఆధారపడతాం కదా. దానికి కొన్ని పరిమితులున్నాయి. మనమేమనుకుంటాం? లాజికల్గా ఆలోచించేవాళ్లే చాలా తెలివైన వాళ్ళు అనుకుంటాం. కానీ సమస్య ఏంటంటే, సరిగ్గా అదే లాజిక్ విషయంలో ఏఐ మనకంటే వంద రెట్లు వేగంగా, ఖచ్చితంగా పనిచేస్తోంది. అంటే మనం ఎక్కడో పొరపాటు చేస్తున్నామన్నమాట. ఆ పొరపాటు ఏంటో చూద్దాం. సమస్య అంతా ఇక్కడే ఉంది. మన కల్చర్లో, మన చదువుల్లో లాజికల్ థింకింగ్కే పెద్దపీట ఇస్తాం. డేటా, ఫ్యాక్ట్స్, నంబర్స్ వీటికే విపరీతమైన విలువ ఇస్తాం. అదే సమయంలో కథలు, ఊహలు, భావోద్వేగాలు వీటన్నిటినీ పక్కన పెట్టేస్తాం. వాటినంత సీరియస్గా తీసుకోం. కాని గమ్మత్తేంటంటే ఏఐకి లాజిక్ అనేది చాలా చాలా సులభమైన పని. అంటే మనం ఏఐ సొంత మైదానంలోకి వెళ్ళి దాంతో పోటీపడటానికి ప్రయత్నిస్తున్నాం. ఇది తెలివైన పనేనా? ఖచ్చితంగా కాదు. సరే, మరి దీనికి పరిష్కారమేంటి? మనం పోటీ పడకూడని చోట పోటీ పడుతున్నాం. మరి మనం ఆడాల్సిన అసలైన ఆట ఏంటి? ఇక్కడే మన రెండో విభాగానికి వస్తున్నాం, ప్రాథమిక మేధస్సు. ఇదే మానవ సృజనాత్మకతకు, మన ప్రత్యేకతకు అసలైన మూలం. ఇది కేవలం లాజిక్కు వ్యతిరేకమైనది కాదు, దానికి మించినది. మనల్ని నిజంగా మనుషులుగా నిలబెట్టే శక్తి ఇదే. రచయిత ఆంగస్ ఫ్లెచర్ దీన్నే ప్రాథమిక మేధస్సు లేదా ప్రైమల్ ఇంటెలిజెన్స్ అని పిలుస్తున్నారు. దీన్ని సింపుల్గా చెప్పాలంటే ఇది మన మెదడులోని చాలా పురాతనమైన, సహజమైన శక్తి. మన లాజికల్ బ్రెయిన్ కంటే ముందే ఇదుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది డేటాను చూడదు, దాని వెనుకున్న కథను చూస్తుంది. ఇది ఉన్న రూల్స్ను ఫాలో అవ్వదు, కొత్త రూల్స్ను తయారుచేస్తుంది. అందుకే ఏఐ ఎంత ప్రయత్నించినా ఈ మేధస్సును అందుకోలేదు.
అయితే ఈ ప్రాథమిక మేధస్సు అంటే ఏంటి? దీనిలో ముఖ్యంగా నాలుగు పిల్లర్సున్నాయనుకోవచ్చు. ఒకటి ఇంట్యూషన్, అంటే అంతర్దృష్టి. రెండు ఇమాజినేషన్, అంటే కల్పన. మూడు ఇమోషన్, అంటే భావోద్వేగం. ఇక నాలుగవది కామన్ సెన్స్, అంటే ఇంగిత జ్ఞానం. ఒక్కసారి ఆలోచించండి, మన ఆఫీసుల్లో, మన స్కూళ్లలో వీటికి ఎంత విలువిస్తాం? చాలా తక్కువ కదా? కాని మనల్ని ఏఐ నుంచి వేరుగా, ప్రత్యేకంగా నిలబెట్టే శక్తులు ఇవే. ఇదేదో ఊరికే చెప్పే ఫిలాసఫీ కాదు. దీని వెనక బలమైన సైంటిఫిక్ ఆధారముంది. న్యూరోసైన్స్ మన మెదడు కథల్ని ఎంత పవర్ఫుల్గా ప్రాసెస్ చేస్తుందో క్లియర్గా చూపిస్తుంది. అలాగే మిలిటరీలో కూడా క్లిష్టమైన, అనిశ్చిత పరిస్థితుల్లో లాజిక్ కంటే ఇంట్యూషన్ మీదే ఎక్కువ ఆధారపడతారట. సో ఫ్లెచర్ ఈ ఆధారాలన్నింటినీ మన ముందు పెట్టి మనలో సహజంగా ఉన్న శక్తుల్ని మనకు మళ్ళీ గుర్తు చేస్తున్నారు, అంతే. ఓకే, మన బలమేంటో తెలిసింది. కానీ మనం దాన్ని ఎందుకు వాడలేకపోతున్నాం? ఇక్కడే మనం మూడో విభాగానికి వస్తున్నాం. మనం సాధారణంగా చేసే కొన్ని అభిజ్ఞానకమ పొరపాట్లు. అంటే మన గొప్ప బలాల్ని మనమే ఎలా తక్కువ అంచనా వేసుకుంటున్నామో చూద్దాం. ఈ పొరపాట్లను సరిదిద్దుకుంటేనే మనం ఏఐ కంటే ఎప్పుడూ ఒక అడుగు ముందుంటాం. మనం చేసే అతిపెద్ద మొట్టమొదటి పొరపాటు ఇదే, లాజిక్పై అతిగా దృష్టి పెట్టటం. కంప్యూటర్లాగా ఆలోచించడమే గొప్ప తెలివితేటలు అనుకుంటాం. కాని ఒక్కసారి ఆలోచించండి, ఒక గొప్ప లీడర్ లేదా ఒక క్రియేటివ్ జీనియస్ వాళ్ళు కేవలం నంబర్స్ చూసి నిర్ణయాలు తీసుకుంటారా? లేదు. వాళ్ళు ఆ నంబర్స్ వెనుకున్న కథను అర్థం చేసుకుంటారు. మనుషుల భావోద్వేగాలను పసిగడతారు. డేటాను, కథను ఈ రెండింటినీ కలిపినప్పుడే అసలైన మేధస్సు బయటపడుతుంది. ఇక రెండో పొరపాటు అనిశ్చితిని, అస్పష్టతను చూసి భయపడటం. మనకు ప్రతిదానికి పూర్తి డేటా ఉండాలి, అంత క్లియర్గా ఉండాలి అనుకుంటాం. డేటా తక్కువగా ఉన్న చోట అడుగు పెట్టడానికే భయపడతాం. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో జరిగిన గొప్ప ఆవిష్కరణలన్నీ, కొత్త ఆలోచనలన్నీ స్పష్టత లేని చోట, డేటా సరిగ్గా లేని చోట పుట్టినవే. ఆ అనిశ్చితిని చూసి భయపడకుండా దానిలోకి దూసుకెళ్లడమే మన మానవ ప్రత్యేకత. మూడవ పొరపాటు కథల శక్తిని తక్కువ అంచనా వేయడం. స్టోరీ టెల్లింగ్ను కేవలం టైంపాస్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం అనుకుంటాం. కాని కథలు అంతకంటే చాలా ఎక్కువ. అవి మన మెదడుకు ఒక పవర్ఫుల్ టూల్ లాంటివి. మన ముందు ఒక పెద్ద సమస్య ఉందనుకోండి, దాన్నే ఒక కథలా మార్చి చూడండి. ఒక్కసారిగా ప్రాబ్లంను చూసే కోణమే మారిపోతుంది. కొత్త పరిష్కారాలు దొరుకుతాయి. సమస్యను రీఫ్రేమ్ చేయడానికి కథ ఒక అద్భుతమైన ఆయుధం.
ఇక నాలుగో పొరపాటు, మన మైండ్ ట్రైనింగ్లో బ్యాలెన్స్ లేకపోవడం. మనం మన పిల్లలకి, మనకి కూడా ఎక్కువగా అనలిటికల్ ఐక్యూ పెంచే ఎక్సర్సైజ్ల మీదే ఫోకస్ చేస్తాం. ఇది జిమ్కెళ్ళి కేవలం ఒక చేతికే వర్కౌట్ చేయడం లాంటిది. లాజిక్, అనాలిసిస్ కోసం గంటలు గంటలు కేటాయిస్తాం. కానీ మన ఇమాజినేషన్ను, ఇంట్యూషన్ను పదును పెట్టడానికి ఏం చేస్తున్నాం? మన మెదడులోని ఒక భాగాన్ని మాత్రమే ట్రైన్ చేస్తే అది బ్యాలెన్స్డ్గా ఎలా ఆలోచిస్తుంది? ఆలోచించండి. ఇక చివరిగా చాలా ముఖ్యమైన పొరపాటు, ఏఐతో మనం తప్పుడు రేసులో పరిగెత్తడం. Speed, data processing, pattern recognition ఈ విషయాల్లో ఏఐని ఓడించాలని చూడటమంటే మనం ఓడిపోతామని తెలిసిన రేసులో పాల్గొనడమే. అది మనం చెయ్యకూడదు. దానికి బదులుగా మన బలం ఎక్కడుందో అక్కడ ఆడాలి. కథల్ని అర్థం చేసుకోవడం, అస్పష్టతను హ్యాండిల్ చేయడం, సానుభూతి చూపించడం, ఇవే మన గెలుపు మార్గాలు, మనల్ని ఎప్పటికీ ముందుంచే శక్తులు. సరే, ఇన్ని పొరపాట్లు చేస్తున్నామని తెలిసింది. మరి వాటిని సరిదిద్దుకోవడం ఎలా? మన ప్రాథమిక మేధస్సును ఎలా పెంపొందించుకోవాలి? థీరీ వినడానికి బాగుంటుంది, కానీ ప్రాక్టికల్గా ఏం చేయాలి? అందుకే ఇప్పుడు నాలుగో విభాగానికొస్తున్నాం. ఇది మన మైండ్ కోసం ఒక యాక్షన్ ప్లాన్ లాంటిది. మన ప్రాథమిక మేధస్సుకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఇక్కడ ఆరు సింపుల్ స్టెప్సున్నాయి, చూడండి. ఒకటి, రోజూ మీ ఆలోచనలను ఒక కథలా రాసుకోండి. రెండోది, ఏదైనా డేటా చూస్తున్నప్పుడు అందులో ట్రెండ్స్తో పాటు అసాధారణంగా ఉన్న విషయాల్ని, అంటే ఎక్సెప్షన్స్ని గుర్తించడానికి ప్రయత్నించండి. మూడు, ఒకవేళ ఇలా జరిగితే ఏమవుతుంది అని ఊహించుకోవడం, అంటే మెంటల్ సిమ్యులేషన్స్ రన్ చేయడం. నాలుగు, కాసేపు ఆగి మీ ఎమోషన్స్ మీ ఆలోచనలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో గమనించండి. ఐదు, ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు అది కామన్ సెన్స్కు ఎంతవరకు కరెక్ట్గా అనిపిస్తుందో చెక్ చేసుకోండి. ఇక ఆరోది చాలా ముఖ్యం. మీ మాటల వల్ల, పనుల వల్ల ఎదుటివాళ్లు ఏ కథను అర్థం చేసుకుంటున్నారో వాళ్ళనే అడిగి తెలుసుకోండి. చూశారా, ఇవన్నీ చిన్న చిన్న వ్యాయామాలే, కాని మన మానవ నైపుణ్యాలను చాలా పదును పెడతాయి. ఇక మనం చివరి ఘట్టానికి వచ్చేసాం. ఈ విశ్లేషణ యొక్క చివరి సిఫార్సు. మనం నేర్చుకున్నదంతా కలిపి ఈ ఏఐ ప్రపంచంలో మన మానవ ఆధిక్యతను ఎలా నిలబెట్టుకోవాలో, ఎలా తిరిగి పొందాలో ఒక్కసారి చూద్దాం. ఆంగస్ ఫ్లెచర్ చెప్పిన ఈ మాట మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న దాని మొత్తానికి సారాంశం. మన కథలు, మన భావోద్వేగాలు, మన కల్పనలు, వీటిని మనం చాలాసార్లు బలహీనతలుగా చూస్తాం. కాని నిజమేంటంటే అవే మన అతిపెద్ద బలాలు. అవి మన బలహీనతలు కావు, మన సూపర్ పవర్స్. ఎందుకంటే అవి ఏఐ దగ్గర లేవు, కేవలం మన దగ్గరే ఉన్నాయి.
కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ రోజు నుంచి మన ప్రాథమిక మేధస్సులోని ఏ భాగానికి మొదట శిక్షణ ఇద్దాం? మన అంతర్దృష్టికా, మన కల్పనాశక్తికా, లేక మన భావోద్వేగాలను అర్థం చేసుకోవడానికా? ఈ ప్రశ్నకు మనం కనుక్కునే సమాధానమే రాబోయే ఏఐ యుగంలో మన భవిష్యత్తుకు పునాది వేస్తుంది. మన ప్రయాణం ఇప్పుడే మొదలవుతోంది. ధన్యవాదాలు.